టీమిండియా సెమీఫైనల్లో ఇంగ్లాండ్ మీద అద్భుతమైన విజయాన్ని సాధించి సెమీఫైనల్ నుండి ఫైనల్లోకి ఎంటర్ అయింది. విజయం సాధించడం కంటే ఒక దండయాత్ర చేసింది అన్న పదం బాగా సూట్ అయిద్ది అనిపిస్తుంది భారత ఆటగాళ్ల పర్ఫార్మెన్స్ చూస్తే. భారత్ టాస్ ఓడిపోయి ముందుగా బ్యాటింగ్ చేసింది. టాస్ ఓడిపోయిన వెంటనే మీరు ఈ టాస్ గెలవలేదని నిరుత్సాహపడుతున్నారా అని అడిగితే రోహిత్ శర్మ ఈ విధంగా బదులిచ్చాడు. మేము ఒకవేళ టాస్ గెలిచినా మొదట బ్యాటింగే చూస్ చేసుకునే వాళ్ళం. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితులు మాకు బాగా ఇలాంటి పిచ్చెస్ మీద ఇంగ్లాండ్ ప్లేయర్ల కన్నా మాకు ఆడిన అనుభవం చాలా ఎక్కువ. ఈ రోజు ఇంగ్లాండ్ని తప్పకుండా ఓడించి ఫైనల్కి చేరుతాము అని మ్యాచ్కి ముందల అన్నాడు. అన్న విధంగానే బ్యాటింగ్లో ముప్పై ఏడు బంతుల్లో యాభై తొమ్మిది పరుగులు సాధించాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ ముప్పై ఏడు బంతుల్లో నలభై ఎనిమిది పరుగులు చేశాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లు హార్దిక్ పాండ్యా రెండు సిక్స్లు, రవీంద్ర జడేజా రెండు ఫోర్లు, అక్షర్ పటేల్ ఒక సిక్స్ జట్టు విజయంలో చాలా కీలక పాత్ర పోషించాయి. అక్షర్ పటేల్ అటు బౌలింగ్లో కూడా చాలా అద్భుతమైన బౌలింగ్ చేశాడు. ఏకంగా మూడు వికెట్లు పడగొట్టాడు. అది కూడా టాప్ ఆర్డర్ కీలక బ్యాట్స్మెన్ల వికెట్లు పడగొట్టాడు. అక్షర్ పటేల్ తను వేసిన మొదటి ఓవర్లో మొదటి బంతికే అవుట్ చేశాడు డేంజరస్ బ్యాట్స్మెన్ జాస్ బట్లర్ని. అక్షర్ పటేల్ తను వేసిన రెండో ఓవర్లో మొదటి బంతికి జానీ బెయిర్స్టోని క్లీన్ బౌల్ చేసేశాడు. మూడో ఓవర్లో మోయిన్ అలీని ఇలా క్రమం తప్పకుండా వికెట్లు తీయడం ద్వారా ఇంగ్లాండ్ పతనాన్ని శాసించాడు మరియు ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. భారత్ ఫైనల్ చేరిన సందర్భంగా సచిన్ టెండూల్కర్ ఈ విధంగా మాట్లాడాడు. నిజంగా రోహిత్ శర్మ మ్యాచ్ జరిగినంతసేపు కాన్ఫిడెంట్ లెవెల్ వేరే లెవెల్. తన బ్యాటింగ్ చాలా అద్భుతం. బ్యాటింగ్లో ఫామ్లో లేని శివం దూబేని వెనక్కి నెట్టి రవీంద్ర జడేజాను ముందు వరుసలో బ్యాటింగ్కి దింపడం ద్వారా మంచి ఫలితం అయితే రాబట్టాడు. ఆ తర్వాత శివం దుబే వచ్చిన మొదటి బంతికే డక్అవుట్ అయ్యాడు. భారత్ వన్డే వరల్డ్ కప్తో పోలిస్తే టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆల్రౌండర్లు నలుగురు ఉన్నారు. ఐసీసీ టోర్నమెంట్ ఆడేటప్పుడు జట్టులో ఆల్రౌండర్లు ఉండటం చాలా అవసరం. అంతేకాకుండా ఈసారి ప్రపంచ కప్ భారత్ ఖచ్చితంగా సాధించింది అన్న కాన్ఫిడెంట్ అయితే వ్యక్తం చేశాడు.